ఈ వైస్రాయ్ ఘటన జరగడానికి ముందు lakshmi parvathi గారు ntr గారి జీవితంలోకి ఏ విధంగా వచ్చారు, ఎప్పుడు వచ్చారు, ఎందుకు వచ్చారు, ఆమె వచ్చిన తర్వాత జరిగినటువంటి పరిణామాలేంటి, ఈ పరిణామాలన్నీ జరగడానికి కారకులు ఎవరు, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో కంటే ముందు కూడా నేను lakshmi parvathi ntr గారి జీవితంలోకి ఎలా వచ్చింది అనేది ఒక వీడియో చేశాను. ఆ వీడియో కనుక మీరు మొత్తం చూస్తే ఈ వీడియో కూడా మీకు బాగా అర్థమవుతుంది. ఆ వీడియో చూడాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాము, చూడండి. ntr యథావిధిగా 1995 ఆగస్టు 23న సచివాలయానికి వెళ్ళారు. గురువారం నుంచి అనంతపురం, కడప జిల్లాలతో మొదలుపెట్టి ముఖ్యమంత్రి ఎమ్మెల్యేలను జిల్లాల వారీగా కలుసుకుంటారంటూ ఆ రోజు పత్రికలలో వార్త ప్రచురించారు. ntr కార్యాలయంలో పెద్దగా సందడైతే లేదు. అక్కడికి 100 గజాల దూరంలో ఉన్న ఆర్థిక మంత్రి చంద్రబాబు ఛాంబరు ఎమ్మెల్యేలతో కిక్కిరిసిపోయింది. చంద్రబాబు నాయుడు సచివాలయానికి 10:30 కల్లా వచ్చేశారు. లక్ష్మీ పార్వతిది పైచేయి అయ్యేటట్టు కనిపిస్తున్నది కనుక తమ సంగతి ఏం కాబోతున్నదని చంద్రబాబు నాయుడు వర్గానికి చెందిన ఎమ్మెల్యేలలో గుబులు పెరుగుతోంది. ntr గారిని అడిగి తెలుసుకుందామని వారంతా హైదరాబాద్ వచ్చి ఆర్థిక మంత్రి ఛాంబర్కు చేరుకున్నారు. సచివాలయంలో చంద్రబాబు నాయుడు ఛాంబర్లో జరుగుతున్న హడావిడి lakshmi parvathi వర్గానికి ఆశ్చర్యం, భయం కలిగించింది. చంద్రబాబు నాయుడికి అత్యంత సన్నిహితులైన నాయకులు ఎమ్మెల్యేలకు ఫోన్లు చేసి సస్పెండ్ కాబోతున్న ఎమ్మెల్యేల జాబితాలో వారి పేర్లు కూడా ఉన్నాయని చెప్పారు. దాంతో వెంటనే బయలుదేరి హైదరాబాద్కు రావాలని చెప్పారు. ఎన్టీఆర్కు మద్దతు ఇవ్వడం వల్ల ప్రయోజనం లేదని, చంద్రబాబు నాయుడికి మద్దతు ఇస్తే చాలా ప్రయోజనాలు ఉంటాయని వారికి తెలియజెప్పారు. మన గతం ntr, మన భవిష్యత్తు చంద్రబాబు నాయుడు అని స్పష్టంగా చెప్పారు. 16 జిల్లాల నుంచి సుమారు 80 మంది ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడు ఛాంబర్కి వచ్చి తమ భవిష్యత్తు ప్రణాళిక గురించి చర్చించారు. మరో 40 మంది ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడుతో ఫోన్లో మాట్లాడారు. అప్పటికే చాలామంది ఎమ్మెల్యేలు ఒక భయం పట్టుకుంది, lakshmi parvathi పార్టీని అల్లుకొల్లోలం చేసేస్తుంది అని. అయితే ఎక్కువగా మానసికంగా టీడీపీ ఎమ్మెల్యేలలో అత్యధికులు ntr పక్షానే ఉన్నారు. అప్పటికి కూడా తమను రాజకీయాలలోకి తెచ్చిన వ్యక్తికి వ్యతిరేకంగా వ్యవహరించకూడదనుకున్నారు. కానీ వారిలో చాలామందికి lakshmi parvathi అంటే గొప్ప గౌరవం కానీ నమ్మకం కానీ లేవు. రాజకీయ పరిస్థితులు చక్కబెట్టడం చంద్రబాబు నాయుడికి బాగా చేతనవుతుందని వారి అభిప్రాయం. ఎమ్మెల్యేలందరూ ntr ఇంటి ముందు ధర్నా చేసి లక్ష్మీ పార్వతిని ఇంటి నుంచి పంపించేయాలని కోరాలన్నది అప్పుడు అనుకున్న ప్రణాళిక. 1995 ఆగస్టు 24 పరిణామాలు శరవేగంగా సంభవించాయి. చంద్రబాబు నాయుడు వర్గం ప్రతిపాదనలు సమంజసమైనవని, వాటికి అంగీకరించమని వాళ్ళ నాన్నగారికి చెప్పేందుకు హరికృష్ణ, బాలకృష్ణ ఎన్టీఆర్ని అప్పటికే 2 విడతలు కలుసుకున్నారు. కుటుంబాన్ని మంచి చేసుకోవడానికి పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని హరికృష్ణకు ఇవ్వడానికి ntr సంసిద్ధత ప్రకటించారు. అయితే లక్ష్మీ పార్వతిని ఇంటి నుంచి పంపించి వేయడం మినహా మరే చర్య హరికృష్ణను కానీ చంద్రబాబు నాయుడిని కానీ సంతృప్తిపరచలేదు.
ntr ఇవ్వజూపిన పార్టీ ప్రధాన కార్యదర్శి పదవిని రాజకీయ పరిశీలకులు ఊహించినట్టే హరికృష్ణ తిరస్కరించారు. లక్ష్మీపార్వతి దగ్గుబాటితో మాట్లాడారు. ఆయన ఎన్టీఆర్కు మద్దతు తెలుపుతున్నట్లే మాట్లాడారు. కానీ చంద్రబాబు నాయుడుతో మాట్లాడిన తర్వాత మనసు మార్చుకున్నారు. తోడల్లుణ్ణి విశ్వసించాలని అప్పట్లో నిర్ణయించుకున్నారు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు. ఎందుకంటే పరిస్థితులు అలాగున్నాయి. ఈలోగా వైజాగ్లో షూటింగ్లో ఉన్న బాలకృష్ణ మధ్యాహ్నం 12 గంటలకు విమానం దిగి నేరుగా వైస్రాయ్ హోటల్కు వెళ్ళిపోయాడు. బాలయ్య వెళ్ళిన తర్వాత నేను కూడా వెళ్ళకపోతే బాగుండదని హరికృష్ణ కూడా వెళ్ళారు. అప్పటికే చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి హరికృష్ణకు పదే పదిగా ఫోన్లు వస్తూనే ఉన్నాయి. ఫోన్ల ఒత్తిడిని హరికృష్ణ తట్టుకోలేకపోయారు. జాస్తి చలమేశ్వర్, హరికృష్ణ కలిసి వైస్రాయ్ హోటల్కు వెళ్లారు. ఎన్టీఆర్కి అత్యంత ఆప్తుడైన హరికృష్ణ తిరుగుబాటు శిబిరంలో కనిపించడం టీడీపీ ఎమ్మెల్యేలకు ఆశ్చర్యం కలిగించింది. హరికృష్ణ రాకతో వాతావరణంలో మార్పు వచ్చింది. ఎమ్మెల్యేలో జోష్ పెరిగింది, హడావిడి పెరిగింది. అగ్రనాయకుల మధ్య సమాలోచనలు జరిగాయి. చిట్ట చివరగా తీసుకున్న నిర్ణయం ప్రకారం కుటుంబ సభ్యులంతా ఒక ప్రతినిధి బృందంగా వెళ్లి ఎన్టీఆర్ను కలిసి లక్ష్మీపార్వతిని దూరంగా పెట్టవలసిందిగా కోరాలి. సమాలోచనలు జరిగిన గదికి ఎదురుగా ఉన్న మరో గదిలో కూర్చున్న చలమేశ్వర్ హరికృష్ణతో మాట్లాడారు. మీ నాన్నగారితో మాట్లాడేటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆవేశపడవద్దు. తండ్రి పట్ల గౌరవం, విధేయత చూపాలి, కోపం ప్రదర్శించవద్దు అని చెప్పారు. హరికృష్ణ సంయమనం కోల్పోయి ఆగ్రహం ప్రదర్శిస్తే చర్చలు విఫలమవుతాయి. చంద్రబాబు నాయుడు పథకం జయప్రదమవుతుంది. నువ్వేమి చేస్తావో నాకు తెలియదు. ఆయనతో వాదిస్తావో, అభ్యర్థిస్తావో, ఆయన కాళ్ళు పట్టుకుంటావో, ఏం చేస్తావో నాకు తెలియదు. ఈ ఒక్కరోజు నీ మాట వింటే ఇక జీవితాంతం ఆయన మాట నువ్వు వింటానని, ఆదేశాలు శిరసావహిస్తానని చెప్పు అంటూ చిలక్క చెప్పినట్టు హరికృష్ణ గారికి జస్టిస్ చలమేశ్వర్ గారు చెప్పారు. దాంతో హరికృష్ణ ntr గారి దగ్గరికి వెళ్ళి ఈ ఒక్కసారి మాకు సహకరించండి, లక్ష్మీ పార్వతి రాజకీయాలలో ఉండరని ప్రకటించండి. అలా చేస్తే ఈ హరికృష్ణ మీ జీవితాంతం మీరు చెప్పినట్లు వింటాడు, లేకపోతే మీకు దక్కకుండా పోతాడు అని స్పష్టంగా వినయంగా ఎన్టీఆర్తో చెప్పాడు హరికృష్ణ. దాంతో ntr గారు ఏం చేసుకుంటారో చేసుకోండి అని అన్నారు. ఈ ఘటనతో ఆట తీరే మారిపోయింది. హరికృష్ణ చంద్రబాబు నాయుడుతో చేతులు కలపాల్సి వచ్చింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు కూడా స్వయంగా ఎన్టీఆర్ను కలుసుకున్నారు. మీ నాయకత్వం పైన ఇది తిరుగుబాటు కాదు, లక్ష్మీపార్వతి నుంచి పార్టీని కాపాడడానికి జరుగుతున్న ప్రయత్నం ఇది. మీరు మాకు ఎప్పటికీ నాయకుడిగానే ఉంటారు. ఎమ్మెల్యేలు అదుపు తప్పిపోతున్నారని ఎన్టీఆర్తో చంద్రబాబు నాయుడు చెప్పారు. ఎమ్మెల్యేల అభిప్రాయం తెలుసుకోవడానికి ఒక్కొక్కరిని పిలిచి మాట్లాడవలసిందిగా సూచించాడు చంద్రబాబు. లక్ష్మీపార్వతి అభిమతాన్ని నేను కాదనను. ఆమె నా భార్య. ఆమె నిర్ణయాలలో నేను జోక్యం చేసుకోలేను. మీకు ఇష్టమైన పని మీరు చేయండి అంటూ ntr స్పష్టంగా చంద్రబాబు నాయుడుతో అన్నారు. ఈ విషయాన్ని లక్ష్మీపార్వతే తన జీవిత కథలో రాసుకున్నారు. తాను ntr కాళ్లు పట్టుకోవడానికి, రాజీ పడడానికి సిద్ధంగా ఉన్నానని చంద్రబాబు నాయుడు కూడా చెప్పాడు.
ntr గారు చంద్రబాబు నాయుడు మాట బొత్తిగా పట్టించుకోకుండా వ్యవహరించడం ఇదే మొదటిసారి. అలసిపోయిన చంద్రబాబు నాయుడు ntr గది నుంచి బయటకు వస్తూ తిరుగుబాటు చేయడం తప్ప మాకు మరో మార్గం లేదు, మిమ్మల్ని ఇక ఎప్పుడూ నేను కలుసుకోను అని చెప్పారు. ntr తన ఇంటి నుంచి బయటికి నడిచి వచ్చే ముందు చంద్రబాబు నాయుడు అన్న చివరి మాటలు అవి. చంద్రబాబు నాయుడు, హరికృష్ణ ఎన్టీఆర్ని కలుసుకున్నది, ఆయనతో మాట్లాడింది అదే చివరిసారి. అయితే ఇక్కడ lakshmi parvathi వర్గీయులు మాత్రం ntr చర్చలకు సిద్ధమయ్యారని, lakshmi parvathi ఒక షాకు మాత్రమే అని, చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని పడగొట్టి ముఖ్యమంత్రి అవ్వాలని చూస్తున్నాడని కొంతమంది lakshmi parvathi వర్గీయులు చెబుతున్నారు. ఆ సమయంలో దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు, పురంధేశ్వరి ఢిల్లీలో ఉన్నారు. ఆగస్టు 24న lakshmi parvathi దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారికి ఫోన్ చేశారు. మామగారు పెను సంక్షోభంలో ఉన్నారని, వెంటనే బయలుదేరి హైదరాబాద్కు రావాలని ఆమె కోరారు. సమస్యలన్నింటికీ లక్ష్మీ పార్వతే కారణమనుకుంటున్న దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారు ఆమెను చెడామడా తిట్టేశారు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు దగ్గుపాటికి ఫోన్ చేశారు. పరిణామాలు చాలా వేగంగా సంభవిస్తున్నాయి కాబట్టి వెంటనే హైదరాబాద్ రమ్మని చెప్పాడు చంద్రబాబు. హరికృష్ణ, బాలకృష్ణ కూడా దగ్గుబాటితో ఫోన్లో మాట్లాడారు. బేగంపేట విమానాశ్రయంలో విమానం దిగిన తర్వాత నేరుగా ntr నివాసం దగ్గరికి దగ్గుబాటి వెళ్లారు. పురంధేశ్వరి గారు తన ఇంటికి వెళ్లిపోయారు. అప్పటికే చంద్రబాబు నాయుడు, హరికృష్ణ, బాలకృష్ణ అక్కడే ఉన్నారు. దాసరి రమేషు, చలమేశ్వర్ కూడా అక్కడే ఉన్నారు. 5 నిమిషాలలో దగ్గుపాటి ntr నివాసం నుంచి తన ఇంటికి వచ్చారు. రాగానే ఆయన, చంద్రబాబు నాయుడు వేరే గదిలోకి వెళ్లి ముఖాముఖ చర్చలు ప్రారంభించారు. చంద్రబాబు నాయుడు జయప్రకాష్ నారాయణ దగ్గరికి వెళ్ళి, నా మాట నమ్మండి సార్, మా అమ్మ మీద ప్రమాణం చేసి చెబుతున్నాను, ఆయన మా దేవుడు, ఆయన లేకపోతే మాకు జీవితమే లేదు. కాకపోతే lakshmi parvathi గారిని ఆయన నియంత్రించాలి, ఆయన తన పద్ధతులు కొన్ని మార్చుకోవాలి, అంతే, అంతా సవ్యంగానే ఉంటుంది అని చంద్రబాబు నాయుడు గారు జయప్రకాష్ నారాయణ గారితో అన్నారు. దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు భార్య పురంధేశ్వరి దగ్గరికి వెళ్ళి నేను కూడా వైస్రాయ్ హోటల్కు వెళ్తున్నానని చెప్పారు. ఆ నిర్ణయం సరైనది కాదంటూ దగ్గుపాటి వెంకటేశ్వరరావు గారి చెయ్యి పట్టుకుని పురంధేశ్వరి గారు ఆఫ్ చేసేశారు. దాంతో వెంకటేశ్వరరావు గారు, చిన్నమ్మ, మనం ఇంకేమీ ఆయనకి సహాయం చేసే పరిస్థితిలో లేము, మీ నాన్నగారు ఎవరి మాట వినడం లేదు, ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆమెను మాత్రం పక్కన పెట్టనంటున్నాడు. మనమేం చెప్పాం, కేవలం పార్టీలో ఆమెను పక్కన పెట్టండి, మీ జీవితంలో ఆమె ఎప్పటికైనా ఉంటారు, కానీ పార్టీ విషయాల్లో జోక్యం చేసుకోవద్దు అని మాత్రమే చెబుతున్నాం. కానీ ఆయన మాత్రం ఆ విషయాన్ని పట్టించుకోవడం లేదు. కాబట్టి ఇప్పుడు మనం ntr గారికి సహాయం చేయలేం అని పురంధేశ్వరి గారితో ఆయన భర్త వెంకటేశ్వరరావు గారు అన్నారు. అయితే వెంకటేశ్వరరావు గారికి కూడా తన స్వార్థం ఉంది. వెంకటేశ్వరరావు గారిని ఉప ముఖ్యమంత్రిని చేస్తానని చంద్రబాబు నాయుడు అంతకుముందే మాటిచ్చాడు. హరికృష్ణను కూడా పార్టీ ప్రధాన కార్యదర్శిగాను అలాగే ఒక మంత్రి పదవిని కూడా ఇస్తానని హరికృష్ణని మభ్యపెట్టాడు చంద్రబాబు నాయుడు. వీళ్ళందరూ ఎవరి స్వార్థానికి వాళ్లే ఆలోచించారు.
ఉప ముఖ్యమంత్రిని చేస్తానన్నాడు కాబట్టి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు అప్పటికే ఉవ్విళ్ళూరుతున్నారు. లక్ష్మీ పార్వతిని మీ భార్యగా ఎవ్వరూ ప్రశ్నించడం లేదు. రాజకీయాలలో కానీ పరిపాలనలో కానీ ఆమె ప్రమేయం ఉండబోదని నా కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పండి అని అప్పటికే జయప్రకాశ్ నారాయణ గారు ఎన్టీఆర్తో అన్నారు. అప్పుడు ntr గారు, జేపీ గారు, మీరు నా హృదయానికి చాలా దగ్గర ఆత్మీయులు, మిమ్మల్ని నమ్ముతాను. ఇప్పుడు నేను తల వంచితే నా జీవితాంతం తల వంచుకునే ఉండాలి. నా ప్రాణం పోయినా సరే నేను తల వంచను అని ntr గారు తన కార్యదర్శి జయప్రకాష్ నారాయణ గారితో అన్నారు. ఆ తర్వాత లక్ష్మీ పార్వతితో కూడా జయప్రకాష్ నారాయణ గారు మాట్లాడారు. ఆట ముగింపుకు వచ్చింది. ఎప్పటికైనా పరిస్థితిని చక్కబెట్టడానికి కొద్ది అవకాశం ఉంది. మీరు 100కి 100% వెనక్కి వెళ్ళాలి. రాజకీయాల నుంచి మీరు పూర్తిగా తప్పుకున్నట్లు ఒక ప్రకటన జారీ చేయండి. రేపటి నుంచి మీకు రాజకీయాలతో కానీ పరిపాలనతో కానీ ఏమీ సంబంధం ఉండదు. ఈ విషయం మీరు వెంటనే పత్రికల వారికి చెప్పాలి అంటూ ఖండితంగా లక్ష్మీ పార్వతికి జేపీ గారు చెప్పారు. అయితే జేపీ గారి మాట ప్రకారం lakshmi parvathi ఒక ప్రకటన ఇచ్చింది, రాజకీయాలతో ఇక నుంచి నాకు ఎటువంటి సంబంధం ఉండదు అని. కానీ ntr కుటుంబం ఇదంతా డ్రామాలో భాగమంటూ ఈ ప్రకటనను ఎవరూ నమ్మలేదు. దగ్గుపాటి ఇతరులు వైస్రాయ్ హోటల్కి వెళ్ళిన వెంటనే పురంధేశ్వరి గారు ntr గారి ఇంటికి వెళ్ళారు. ఆమెను చూడగానే, రా చిన్నమ్మ, మంచిదేనమ్మా, చంద్రబాబు నాయుడు వెంకటేశ్వరరావు ఒకరితో ఒకరు పోటీ పడుతూ ఉండేవారు పని విషయంలో. కానీ ఇప్పుడు ఈ ముసలివాడిని అధికారంలో నుంచి బయటికి గిటారు వేయడం కోసం పోటీ పడుతున్నారమ్మా. వారిద్దరూ చేతులు కలిపారు. నీ భర్త ఆవేశపరుడు, అమాయకుడు, ఇప్పుడేదో పదవి ఇస్తానంటూ నమ్మిస్తాడు చంద్రబాబు, చివరికి మీ ఆయనను బలిపశువుని చేస్తాడు అని పురంధేశ్వరి గారితో ntr అన్నారట. దాంతో పురంధేశ్వరి గారు కంటనీరు పెట్టుకుని వచ్చేశారు. అప్పటికి ఆమె కూడా చాలాసార్లు ntr గారితో అన్నారు, ఇవన్నీ ఎందుకు నాన్న, లక్ష్మీ పార్వతిని మీరు పక్కన పెట్టండి, తరువాత వాటంతటవే అన్నీ సర్దుకుంటాయని చెప్పారట. కానీ ఆ సమయంలో కూడా ntr గారు లక్ష్మీ పార్వతిని పక్కన పెట్టడానికి ఇష్టపడలేదు. ఈలోగా వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు నాయుడు దగ్గుబాటి గారిని పక్కకు తీసుకెళ్లి సాధ్యమైనంత త్వరలో టీడీపీ శాసనసభాపక్షం నాయకుడిగా నన్ను ఎంచుకోవాలని చెప్పాడు. అయితే ఈ ఎన్నిక గురించి హరికృష్ణకు బాలకృష్ణకు చెప్పే బాధ్యత కూడా చంద్రబాబు నాయుడు దగ్గుపాటికే అప్పగించారు. మొత్తం ఆటలో అత్యంత ముఖ్యులైన ఇద్దరు సోదరులకు అంటే హరికృష్ణకి బాలకృష్ణకి ఈ ఎన్నిక విషయం ఇప్పటిదాకా తెలియకపోవడం డాక్టర్ వెంకటేశ్వరరావు గారికి ఆశ్చర్యం కలిగించిందట. సిద్ధహస్తుడైన ఆటగాడు కనుక చంద్రబాబు నాయుడు ఒకటి తర్వాత ఒకటి సమయం వచ్చినప్పుడు వెల్లడిస్తున్నారు, కానీ అన్నీ ఒకేసారి చెప్పడం లేదు. లక్ష్మీ పార్వతికి దెబ్బ తగిలేటట్టు ఎన్టీఆర్ని కొట్టడం మాత్రమే ఆయన కుటుంబ సభ్యులకు తెలుసు. మొత్తం వివరాలు చంద్రబాబు నాయుడికి ఆయన హితుడు ఈనాడు రామోజీరావుకి మాత్రమే తెలుసన్నది చాలామంది అభిప్రాయం. అయితే ఆ తర్వాత బాలకృష్ణ గారు మళ్ళీ ntr గారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు మీరు అంగీకరిస్తే సంక్షోభం సమస్య పోతుందని కూడా చెప్పారట. కానీ ntr గారు అప్పుడు కూడా బెట్టు చేశారు. lakshmi parvathi వర్గీయులు ntr బెట్టు చేయలేదని, బాలకృష్ణ చెప్పినట్లే చేస్తానని ఒప్పుకున్నారని కూడా చెబుతారు. ఇక్కడ కూడా ఇరు వర్గాలు ఎవరికి వచ్చినట్లు వారు చెప్తున్నారు. ప్రతి జీవిత చరిత్రలో కూడా ఎవరి ఇష్టం వచ్చినట్లు వారు రాసుకున్నారు. ఇక్కడ ఏం జరిగిందన్నది మనకిప్పటికీ స్పష్టంగా తెలియదు. అదే రోజు 1995 ఆగస్టు 24 వైస్రాయ్ కాన్ఫరెన్స్ హాలులో రాత్రి బాగా పొద్దుపోయిన తరువాత 144 మంది టీడీపీ ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. టీడీఎల్పీ కొత్త నాయకుడిని ఎన్నుకునేందుకు జరిగిన సమావేశం అది. టీడీఎల్పీ నాయకుడిగా ఎన్టీఆర్ను తొలగిస్తూ ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టవలసిందిగా దగ్గుబాటిని చంద్రబాబు నాయుడు కోరారు. దగ్గుబాటి దానికి సమ్మతించలేదు. అప్పుడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్లు తీర్మానం చదివారు. ఆర్థిక రెవెన్యూ మంత్రి చంద్రబాబు నాయుడిని టీడీఎల్పీ నాయకుడిగా ఎన్నుకున్నారు. ఆ తర్వాత దగ్గుబాటి చంద్రబాబు నాయుడు పేరును ప్రతిపాదించగా అశోక్ గజపతిరాజు బలపరిచారు. హరికృష్ణ నవ్వుమొహంతో వేదిక పైన కూర్చున్నాడు. బాలకృష్ణ సైతం నవ్వుముఖంతోనే కనిపించి తన మద్దతు కూడా తెలిపాడు. చంద్రబాబు నాయుడు టీడీఎల్పీ నాయకుడిగా ఎన్నికైనట్టు స్పీకర్ యనమల రామకృష్ణుడు ఒక బులెటిన్ విడుదల చేశారు. 1995 ఆగస్టు 25న ముఖ్యమంత్రి కార్యదర్శి జయప్రకాష్ నారాయణ గారికి తెల్లవారుజామునే ntr నివాసం నుంచి ఫోన్ వచ్చింది. వెంటనే జేపీ గారు ntr ఇంటికి వెళ్లారు. తాను అసెంబ్లీని రద్దు చేయాలని నిర్ణయించుకున్నానని, ఆ మేరకు ఒక తీర్మానాన్ని ఆమోదించడం కోసం మంత్రివర్గ సమావేశం ఏర్పాటు చేయాలని జేపీ గారితో ntr గారు చెప్పారు. దాంతో జయప్రకాష్ నారాయణ గారు దిగ్భ్రాంతి చెందారు. ఎన్టీఆర్తో అప్పటి వరకు మిగిలి ఉన్న ఎమ్మెల్యేలు కూడా ప్రత్యర్థి శిబిరానికి వెళ్ళిపోతారని జేపీ గారు ముఖ్యమంత్రితో చెప్పారు. ఈ నిర్ణయం మంచిది కాదని కూడా వాదించారు. దాంతో ntr గారు, నేను ముఖ్యమంత్రిని, నేను ఎన్నికల్లో గెలిచాను, నన్ను మీరు ఎట్లా ప్రశ్నిస్తారు అని ntr గారు జేపీతో అన్నారు. జేపీ గారు ntr గారికి ఏదో సమాధానం చెప్పబోతుండగా Andhra Pradesh advocate general S Ramachandra Rao హాల్లోకి ప్రవేశించారు. దాంతో ntr గారు, రావయ్య రామచంద్ర, అసెంబ్లీ రద్దు ప్రతిపాదనపై మీ అభిప్రాయం ఏంటి అని అడిగారు. సార్, ఇదొక్కటే మార్గం అని రామచంద్రరావు వెంటనే ఖరాఖండిగా చెప్పేశాడు. ఇది కూడా ఒక పెద్ద తప్పు అయిపోయింది ntr గారి జీవితంలో. కుటిల రాజకీయాలంటే ఎట్లా ఉంటాయో తెలియని ntr గారికి ఈ పెద్ద మనిషి అంటే రామచంద్రరావు గారు చెప్పిందే నమ్మేశాడు. ఆయన సలహాపై ఆధారపడి అసెంబ్లీ రద్దు చేయాలని ntr గారు నిర్ణయించుకున్నారు. అది ఒక విధంగా ఘోరమైన తప్పిదం కూడా అయ్యింది. ఆ విధంగా అసెంబ్లీని రద్దు చేయడం వల్ల మిగిలి ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా చంద్రబాబు నాయుడు పక్షాన చేరిపోయారు. ఈ విధంగా ntr గారు ఇష్టం వచ్చినట్లు ప్రవర్తించారన్నది చాలామంది అభిప్రాయం. పరిస్థితులన్నీ ఎన్టీఆర్కి ప్రతికూలంగా మారిపోయాయి. ఒక్క రెండో భార్య lakshmi parvathi మాత్రమే ఆయన పక్షానున్నారు. ఇలాంటి దశలో అసెంబ్లీని రద్దు చేసే వైపుగా ntr ఆలోచించేటట్టు చేయడంలో తన మిత్రుడైన అడ్వకేట్ జనరల్ రామచంద్రరావు సేవలను చంద్రబాబు నాయుడు తెలివిగా సంపూర్ణంగా వినియోగించుకున్నారు. ఒక చాణక్యుడు, వ్యూహ రచనా చతురులు మాత్రమే వేయగల ఎత్తుగడది. అలాంటి ఎత్తుగడ చంద్రబాబు నాయుడు గారు తప్ప ఈ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరూ చేయలేదట. ఇలాంటి ఎత్తుగడ ఇప్పటికి కూడా చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉంటారంట. అయితే దాంతో ntr గారు తన ఆట కట్టిందని తెలుసుకున్నారు. తన అల్లుడు చంద్రబాబు నాయుడు నాయకత్వంలో తన కుటుంబ సభ్యులు ఆడిన ఆటలో సంఖ్యాబలం లోపించి తాను ఓడిపోయానని అంగీకరించారు. 1995 ఆగస్టు 25న ఎమ్మెల్యేల తనిఖీ కార్యక్రమం 2 గంటల ఆలస్యమైంది. ntr గారు నగరంలో పర్యటిస్తున్నారు కనుక జాప్యం జరిగింది. వైస్రాయ్ హోటల్కి వెళ్ళి బయటకు వచ్చి తనతో మాట్లాడవలసిందిగా ntr గారు ఎమ్మెల్యేలకు విజ్ఞప్తి చేస్తే బాగుంటుందని పరిటాల రవీంద్ర, దేవినేని నెహ్రూ భావించారు. చిట్ట చివరి ప్రయత్నంగా ఈ సలహాను ntr గారు ఆమోదించారు. భార్య lakshmi parvathi, మంత్రులు ఇంద్రారెడ్డి, ఎం నరసింహులు, పరిటాల రవీంద్ర, దేవినేని రాజశేఖర్ అదే నెహ్రూ గారు వెంటరాగా చైతన్య రథం పైన ntr గారు సాయంత్రం 5:15 1995 ఆగస్టు 25న వైస్రాయ్ హోటల్ దగ్గరకు వెళ్లారు. చంద్రబాబు నాయుడు వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు ఉన్న వైస్రాయ్ హోటల్ ముందు చైతన్య రథం పైన నిలబడి బయటికి వచ్చి సమస్యలను తనతోనే ప్రత్యక్షంగా చర్చించండి అంటూ ఎన్టీఆర్కి విజ్ఞప్తి చేశారు. దురుద్దేశంతో వారిని హోటల్లో బంధించిన అవకాశవాదులు మాటలు నమ్మవద్దంటూ హెచ్చరించారు. వైస్రాయ్ ప్రాంగణం నుంచి చెప్పులు ntr వైపు విసరడంతో పరిస్థితి అదుపు తప్పింది. అయితే ఈ చెప్పులు ఎవరు విసిరారు అన్నదానిపై కూడా ఇప్పటికీ చాలామంది చాలా రకాలుగా చెబుతారు. కొంతమంది చంద్రబాబు నాయుడు వర్గీయులే ఈ చెప్పులు వేయించారని అంటారు. మరికొంతమంది lakshmi parvathi పైన చెప్పులు వేయాలనుకొని అవి ntr గారికి తగిలాయని తప్పుడు ప్రచారం బయటికి వెళ్ళిందని కూడా చెబుతారు. అప్పటికే ఎమ్మెల్యేలకి lakshmi parvathi అంటే పీకల్లోతు కోపం వచ్చేసింది. ఆమె వల్లే ntr గారు ఎవరి మాట వినడం లేదని, ఆమె చెప్పినట్లే ntr గారు ఆడుతున్నారని ఆమెపై చాలామందికి కోపం ముంచుకొచ్చేసింది. ఆ కోపంలోనే ఆమెపై చెప్పులు విసిరారు. హోటల్లోకి వెళ్లి బందీలుగా ఉన్న ఎమ్మెల్యేలను విడుదల చేయమని అరుస్తూ పోలీసులను ntr గారు ఆదేశించారు. అయితే పోలీసులు ఒక్క అడుగు కూడా కదలలేదు. అలాగే తమ ముఖ్యమంత్రిని కలుసుకోవడానికి ఒక్క ఎమ్మెల్యే కూడా హోటల్ నుంచి బయటికి రాలేదు. అది చంద్రబాబు నాయుడు జరిపినటువంటి ఒక రాజకీయ క్రీడ. ఈ అవమానకరమైనటువంటి పరిస్థితులు చూసిన పరిటాల రవీంద్రకు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. ఆయన కేకలు, తిట్లు లోపల ఉన్న ఎమ్మెల్యేలను మరింత దూరం చేశాయి. lakshmi parvathi ఏదో చెప్పడానికి ప్రయత్నించేసరికి లోపల నుంచి Lakshmi Parvathi go back, LP down down అంటూ నినాదాలు కూడా వచ్చాయి. చంద్రబాబు నాయుడు వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు మళ్లీ చెప్పులు విసిరారు. ఇది కూడా lakshmi parvathiపై కోపం మీదే ఆమెపైకి చెప్పులు విసిరారు. అందులో ఒక చెప్పు వచ్చి రవీంద్రకు తగిలింది. ముఖ్యమంత్రి ntr గారు మూడో గేటు గుండా హోటల్కి వెళ్లే ప్రయత్నం చేశారు. కానీ దానికి తాళం వేసింది. సుమారు సాయంత్రం 7 గంటల ప్రాంతంలో అవమాన భారంతో కంటనీటితో ntr గారు వెనక్కి వచ్చేశారు. ఇక్కడ చంద్రబాబు నాయుడిని బలపరచడానికి నాయకులకే కాదు, ప్రజలకు కూడా ఒక అవకాశం ఉంది. ఎన్టీఆర్కు వార్ధక్యం వస్తుంది.
ఆయన ఆరోగ్యం బాగుండడం లేదు. ఎన్టీఆర్ని తెలివైన మహిళ చేతిలో బందీగా ఉన్న వృద్ధనేతగా చాలామంది ప్రజలు పరిగణించారు. లక్ష్మీ పార్వతిని ఆశపోతుగా, పదవీకాంక్ష కలిగిన మహిళగా, జిత్తులు మారి నక్కగా ఎన్నో పత్రికలు రాశాయి. ప్రజలు కూడా వారి అభిప్రాయాన్ని చెప్పారు. అదే కాకుండా ఈ వ్యవహారం మొత్తం ntr కుటుంబానికి లక్ష్మీ పార్వతికి మధ్య జరుగుతున్న పోరాటంగా మాత్రమే చూశారు. అందుకే ఎన్టీఆర్పై తిరుగుబాటు చేసినా కూడా ఎవరూ కూడా ఎన్టీఆర్కి సానుభూతి తెలపలేదు. దీనికి తోడు ntr పైన తిరుగుబాటు చేసినప్పుడు ntr కుటుంబం యావత్తు తన వెంట ఉండే విధంగా చంద్రబాబు నాయుడు జాగ్రత్త తీసుకున్నారు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎమ్మెల్యేలలో చాలామంది ntr పక్షం వీడి చంద్రబాబు నాయుడు పక్షంలో చేరిపోయారు. 3-4 మాసాలలోనే కొత్త ముఖ్యమంత్రి తన స్థానాన్ని సుస్థిరం చేసుకోగలిగాడు. దీనికి తోడు తమ నాయకుడు ఒక దిగువ మధ్యతరగతికి చెందిన సామాన్యురాలైన విడాకులు తీసుకున్న మహిళపైన మోజు పెంచుకోవడం, వయసులో కూడా చాలా వ్యత్యాసం ఉండడం, తమ ఆమోదం లేకుండా పెళ్లి చేసుకోవడం కమ్మ సామాజిక వర్గానికి చెందిన ప్రముఖులకు ఒక పట్టాన జీర్ణం కాలేదు. ఎన్టీఆర్కి ఏమైనా అయితే పార్టీ, ప్రభుత్వం ఆమె చేతుల్లోకి వెళ్లే అవకాశం ఉన్నదనే వాస్తవం ntr కుటుంబ సభ్యులకు, కమ్మ సమాజానికి చెందిన పెద్దలకు కొన్ని రాత్రులు నిద్ర కూడా పట్టలేదు. ntr అధికారాన్ని ఆయన కొడుకులు కానీ అల్లులు కానీ పంచుకోవడం అటు కమ్మ వర్గానికి ప్రజలకు ఆమోదయోగ్యమే కానీ ఒక అభాగ్యురాలు అంటే lakshmi parvathi ఆ అధికారాన్ని చేజిక్కించడం ఇటు ప్రజలకు కానీ అటు కుటుంబ సభ్యులకు కానీ ఇష్టం లేదు. అందుకే చంద్రబాబు నాయుడు ఆడిన ఆటలో ఎవరూ కూడా పెద్దగా రాద్ధాంతం చేయలేదు. అందరికీ అది ఆమోదయోగ్యమే అయ్యింది. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గవర్నర్ కృష్ణకాంత్ని కలుసుకున్నారు. ntr కుటుంబ సభ్యులు దగ్గుబాటి, హరికృష్ణ, బాలకృష్ణ కూడా చంద్రబాబు నాయుడుతోనే ఉన్నారు. 11 మంది మంత్రుల ప్రతినిధి వర్గం గవర్నర్తో దాదాపు 3 గంటలు ఉంది. తమకే బలం ఉన్నట్లు గవర్నర్ అంగీకరించారని, స్పీకర్ వచ్చే వరకు ఆగాలని అనుకుంటున్నారని ntr బర్తరఫ్ చేసిన 5 సీనియర్ మంత్రులతో ఒకరైన పి అశోక్ గజపతిరాజు విలేకరులకు చెప్పారు. గవర్నర్ ఎదుట ఎమ్మెల్యేలను ప్రదర్శించడం ఆగస్ట్ 25 ఉదయం 9:30 జరిగింది. తమ గుర్తింపు కార్డులు ప్రదర్శించిన ఎమ్మెల్యేలను గవర్నర్ పలకరించారే కానీ ఎమ్మెల్యేలను లెక్కించలేదు. మొత్తం టీడీపీ బలం 214 మంది కాగా వారిలో 156 మంది ఎమ్మెల్యేలు చంద్రబాబు నాయుడిని బలపరిచారు. 1995 ఆగస్టు 27 నాటికి చంద్రబాబు నాయుడు బలం 164కు పెరిగింది. ఎన్టీఆర్తో ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య 56కు పడిపోయింది. అంటే ఒక్కొక్కరు ntr గారిని విడిచి చంద్రబాబు నాయుడు శిబిరానికి వచ్చేస్తున్నారన్నమాట. 1995 ఆగస్టు 27 నాటికి ntr గారు రాష్ట్ర పర్యటన ప్రారంభించారు. సంక్షోభానికి దారితీసిన పరిస్థితులను ప్రజలకు వివరించి తనను బలపరచవలసిందిగా ఎమ్మెల్యేలపైన ఒత్తిడి తేవాలని ప్రజలకి ఉద్బోధించడం ఆయన పర్యటన లక్ష్యం. మామూలుగా అయితే ఏ నాయకుడైనా ఎమ్మెల్యేలను, నాయకులను తన దారికి తెచ్చుకొని సమస్యను పరిష్కరించుకుంటారు. కానీ ntr గారు ఎమ్మెల్యేలను ఏనాడు పట్టించుకోలేదు. ఎప్పుడూ ప్రజలని నమ్ముకున్నారు. ఆయన తన అల్లుడు సుయోధనుడు కాదని దుర్యోధనుడని అభివర్ణించారు. సుయోధనుడైతే కొన్ని మంచి లక్షణాలు ఉండేవని వివరించారు ntr గారు. చంద్రబాబు అధికారదాహం ఉన్న వ్యక్తి. హరికృష్ణ బాహాటంగా వచ్చి తన వ్యతిరేకత వెలిబుచ్చితే చంద్రబాబు నాయుడు మాత్రం తెర వెనుక ఉండి పన్నాగాలు పన్నుతున్నాడు. సరే, నా మీద కోపంతో చంద్రబాబు నాయుడు బయటికి వచ్చేశాడు, నా కొడుకుల్ని కూడా బయటికి తీసుకెళ్ళిపోయాడు. ఆయనకి పదవీకాంక్ష లేకపోతే నా కొడుకుని ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా, నా కొడుకు హరికృష్ణని ముఖ్యమంత్రిని చేయొచ్చు కదా, తనెందుకు ముఖ్యమంత్రి పదవిలో కూర్చున్నాడు అంటూ ప్రజల్లోనే ntr గారు ప్రశ్నించారు. ఆయన వెంట ఆ రోజు తన చివరి కొడుకు శంకర్ జయకృష్ణ గారు మాత్రమే ఉన్నారు. ఆగస్టు 31, 1995న గవర్నర్ కృష్ణకాంత్ గారు విశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడానికి సమయం ఇచ్చారు. ఆ రోజు ఉదయం నుంచే ntr గారికి ఛాతీలో నొప్పి వచ్చింది. డాక్టర్ సోమరాజు గారు పనిచేసే మెడిసిటీలో ఎన్టీఆర్ను చేర్చారు. ఎన్టీఆర్ని ఆసుపత్రిలో చేర్పించారని తెలియగానే పెద్ద గుంపు ఆసుపత్రి దగ్గరికి చేరింది. ఎన్టీఆర్ను చూసేందుకు గవర్నర్ ఆసుపత్రిని కూడా సందర్శించారు. ntr రాజీనామా లేఖను ముఖ్యమంత్రి కార్యదర్శి డాక్టర్ జయప్రకాష్ నారాయణ గారు గవర్నర్కు అందజేశారు. కృష్ణకాంత్ రాజ్భవన్కి తిరిగి వెళ్ళిపోయారు. ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయవలసిందిగా చంద్రబాబు నాయుడిని గవర్నర్ కృష్ణకాంత్ ఆహ్వానించారు. ఆంధ్రప్రదేశ్ 13వ ముఖ్యమంత్రిగా 1995 సెప్టెంబర్ 1న చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చాలా నిరాడంబరంగా జరిగింది. ntr హాజరు కాకపోయినా ఆయన తాలూకు నీడ ప్రమాణ స్వీకారోత్సవం పైన దట్టంగా పడింది. ఆగస్టు 30న పంజాబ్ ముఖ్యమంత్రి బియాంత్ సింగ్ని ఉగ్రవాదులు కాల్చి చంపిన కారణంగా జాతీయ విషాద దినంగా 31వ తేదీని పాటించారు. హరికృష్ణ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశాడు. కానీ దగ్గుపాటి వెంకటేశ్వరరావుని మాత్రం వదిలేశారు. హరికృష్ణను మంత్రిని చేస్తే తాను మంత్రివర్గంలో చేరబోనని, ఒకే కుటుంబం నుంచి ముగ్గురు వ్యక్తులు మంత్రులుగా ఉండడం బాగోదని డాక్టర్ వెంకటేశ్వరరావు అన్న మాటలను చంద్రబాబు నాయుడు తనకు అనుకూలంగా ఉపయోగించుకున్నాడని కొంతమంది అంటారు. బహుశా ఇది నిజం కావచ్చు. ఎందుకంటే వెంకటేశ్వరరావు గారు కనుక మంత్రివర్గంలో ఉంటే, అంటే ఉప ముఖ్యమంత్రిగా కావచ్చు లేదా మంత్రివర్గంలో ఏ విధంగానైనా మంత్రివర్గంలో ఉంటే చంద్రబాబు నాయుడు చేసినటువంటి కొన్ని పనులకి అడ్డు రావచ్చు అన్న అభిప్రాయం చంద్రబాబు నాయుడికి ఉండొచ్చు. కాబట్టి వెంకటేశ్వరరావు గారు ఏదైతే ఒక సూత్రాన్ని పాటించారో, ఒకే కుటుంబం నుంచి ముగ్గురు మంత్రులు ఉండకూడదు అన్న విషయాన్ని ఏదైతే చెప్పారో దాన్ని అనుకూలంగా చంద్రబాబు నాయుడు గారు మలుచుకున్నారన్నది వాస్తవం. ఇక చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా అధికారాన్ని చేపట్టారన్నది ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇందులో ntr గారు చేసిన తప్పులు చాలా ఉన్నాయి, lakshmi parvathi చేసినటువంటి తప్పులు చాలా ఉన్నాయి. వీటన్నింటినీ చంద్రబాబు నాయుడు గారు తనకు అనుకూలంగా ఏ విధంగా మార్చుకున్నారో కూడా చెప్పాం. ఇక ntr గారు చివరి రోజులు ఎలా గడిచాయి, తర్వాత జరిగిన పరిణామాలు ఏంటనేది తర్వాత ఇంకొక వీడియోలో చెబుతాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రావాలంటే తప్పకుండా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తెలుగు వారికి వందనం, తెలుగు జాతికి అభివందనం. భారత్ మాతా కీ జై, జై హింద్.
Hi, this is Roja. For more interesting updates, please subscribe COUNTRYTHOUGHTS.
Hi, నేను మీ వేణు. మీ అభిమాన హీరోల biography కోసం please subscribe COUNTRYTHOUGHTS.
Hi friends, నేను మీ రచ్చరవి. ఫ్రెండ్స్, మీకు ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ COUNTRYTHOUGHTS.
Hi అండి, నేను మీ fun bucket Bharat. Please subscribe to COUNTRYTHOUGHTS.
Hi friends, నేను మీ Devenani. Please subscribe COUNTRYTHOUGHTS.
Please subscribe and share COUNTRYTHOUGHTS.
Hi, అందరికీ నమస్కారం. నేను మీ Madhupriya. Please subscribe to COUNTRYTHOUGHTS YouTube channel.
Hi అండి, నేను మీ fun bucket Bhargav. Please subscribe to COUNTRYTHOUGHTS for more interesting updates. కింద గంట ఉన్నది కొట్టేయండి.